మేడం, ముఖ్యంగా చూస్తే నిన్న మొన్నటి వరకు అంటే పోలింగ్ అయిన తర్వాత కూడా మేమే అధికారంలోకి రాబోతున్నాం, మేమే అధికారంలోకి వస్తున్నాం అని చెప్పినటువంటి వాళ్ళు మీడియా ముందరకు వచ్చి పెద్ద ఎత్తున గాంభీర్యాలు ప్రదర్శించారు. మనం చూసాం, పేర్ని నాని కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, అనిల్ కుమార్ యాదవ్ కావచ్చు, కొడాలి నాని.
అదే అడగబోతున్నాను నేను, నాకు నెక్స్ట్ మీకు లేదు నేను ఇప్పుడు అదే అనబోతున్నా.
exit polls వచ్చిన తర్వాత ఎవరు లేరు కానీ ఒక్క రోజా గారు ఏదో వాళ్ళ
మొన్నటి వరకు రోజా ఎక్కడ, రోజా ఎక్కడ, అమ్మా రోజా మిస్సింగ్ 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 అని పాప నగర ప్రజలు కూడా తిరిగారంట సార్. అలాంటిది ఇవాళ తళుక్కుమని మెరిసింది రోజా. తళుక్కుమని మెరిసి ఏం చెప్పింది అంటే, ఎన్ని exit polls అన్న రానియండి సార్, మా జగనన్నే సీఎం అంది. అయిపోయింది. ఎన్ని exit polls అన్న రానియండి, మా జగనన్నే సీఎం అంది. అంటే ఏంటి, సజ్జలు చెప్పినట్టుగా వాళ్ళ ఓటర్లు వేరే, వాళ్ళ వ్యవస్థ వేరే, వాళ్ళ రిజల్ట్స్ వేరే, వాళ్ళ రాష్ట్రమే వేరే, వాళ్ళ జగనన్నే సీఎం అంతా వాళ్ళే, వాళ్ళ రాజ్యాంగం వేరు, వాళ్ళ ప్రజాస్వామ్యం అవన్నీ వేరు సార్. మనకు సంబంధం లేదు సార్. అసలు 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 ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్కి సంబంధం లేదు. ఈ విషయాన్ని కన్ఫర్మేషన్ సజ్జల మొన్న ఇచ్చాడు, తర్వాత ఇవాళ రోజా ఇచ్చింది. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, ఇందాక సజ్జల గారి విషయం మాట్లాడుతుంటే నాకు ఎక్కడ నవ్వొచ్చింది అంటే, ఎస్ సార్, మీ మీరు అన్న పాయింట్ చాలా క్లియర్. వాళ్ళు వాళ్ళ డిఫీట్ని యాక్సెప్ట్ చేశారు, వాళ్ళ ఓటమిని ఒప్పుకున్నారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ నుంచి మేము చాలా సహృదయంతో వాళ్ళ మానసిక పరిస్థితిని అర్థం చేసుకొని చాలా సహృదయంతో వాళ్ళు త్వరగా కోలుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం సార్. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా వెళ్ళొచ్చారు కాబట్టి నాకు తెలిసి కొంచెం త్వరగా వాళ్ళు కోలుకుంటారేమో మందులు అవి వేసుకుని నేను భావిస్తున్నాను సార్. ఎందుకంటున్నా అంటే, ఇదే సజ్జల ఇంకేమనాలో తెలియక మొన్న కౌంటింగ్ ఏజెంట్లకు సంబంధించినటువంటి మీటింగ్లో కూర్చుని రౌడీయిజం చేయండి, మీరు రూల్స్ ఫాలో అవ్వకూడదు, రూల్స్ ఫాలో అయ్యే వాళ్ళు మాకొద్దు, గొడవలు పెట్టుకోలేని వాళ్ళు మాకొద్దు, మాకు రౌడీలు గూండాలు ఎవరైతే రూల్స్ ఫాలో అవ్వకుండా గొడవలు పెట్టుకుంటారో అడ్డంగా పడిపోతారో అట్లాంటి వాళ్ళే కావాలి అనంత క్లియర్గా చెప్పాడు కదా. అది అయితే వీళ్ళు త్రీ ఫేజెస్లో వాళ్ళ ఓటమిని ఒప్పుకున్నారండి. ఒకటేమో పోలింగ్ డే రోజున ఏదైతే అత్యధిక శాతంలో పోలింగ్ అయిందో, వాళ్ళ ఆటలు సాగలేదో, ఎక్కడికక్కడ వాళ్ళు దాడులు చేద్దామని ప్రయత్నించిన ప్రజలు తిరగబడ్డారో అక్కడే వాళ్ళ ఫస్ట్ ఓటమి. వాళ్ళు ఎక్కడ ఒప్పుకున్నారు, సాయంత్రం ప్రెస్ మీట్లు పెట్టి, అంటే నిష్పక్షపాతంగా ఎన్నికలు జరగలేదండి, అధికారులను మార్చేసి మాకు అన్యాయం చేసేసారండి అని అన్నారు చూసారా. అక్కడే వాళ్ళ మొదటి వ్యాఖ్యల్ని మనం అర్థం చేసుకోవాలి. సెకండ్ ఏంటి అని అంటే, కౌంటింగ్ ఏజెంట్లకు సంబంధించినటువంటి అంశం మీద ఏ రకంగా అయితే సజ్జల మాట్లాడాడు. థర్డ్ ఏంటి అని అంటే, నిన్న రాత్రి ఏదైతే బీదేడుపులు ఏడ్చాడు, మేము మేము పాజిటివ్ క్యాంపెయిన్ చేసామండి, అయినా మాకు రేపొద్దున గెలిచే అవకాశాలు లేవండి, జగనన్న మంచి చేద్దామని అనుకున్నాడండి, ప్రజలు చేయనివ్వట్లేదండి అని చెప్పి చెప్పకొనే చెప్పాడు. అండ్ ఇంకో విషయం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి చెప్పింది విన్నారండి. రెండు వేల పంతొమ్మిదిలో కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పిందే విన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు. ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని అడిగారు, ఇచ్చారు ఆ రోజున. రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి చెప్పింది విన్నారు. ఎక్కడ విన్నారు? మీకు మంచి జరిగితే నాకు ఓటేయండి అన్నాడు. మాకు మంచి జరగలేదు, జగనన్న చెప్పాడు మంచి జరగకపోతే ఓటెయ్యొద్దని, అందుకే మేము ఇవాళ జగనన్నకు ఓటెయ్యలేదు.
అనేది వాళ్ళు చాలా క్లియర్గా చెప్పేశారు. సో రెండు కేసెస్లో ప్రజలు చాలా తూచా తప్పకుండా మనసా వాచా కర్మణ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి ప్రతి మాటని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం చాలా బ్రహ్మాండంగా ఇవాళ రోజున నమ్మారు, విశ్వసించారు, పాటించారు. అందుకే రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క ఛాన్స్ అని అంటే ఒక్క ఛాన్స్ ఇచ్చారు, ఒకటే ఛాన్స్ ఈయన అడిగాడు, ఆ ఒకటే ఛాన్స్ వాళ్ళు ఇచ్చారు, ఇంకో ఛాన్స్ లేదు. సెకండ్ ఛాన్స్ ఆయన అడగలేదు సార్, ఒక్క ఛాన్సే అడిగాడు. So people are very clear. మాకు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చి మరి జగన్మోహన్ రెడ్డి అడిగినప్పుడు చెయ్యాలి కదండి, పాపం ప్రజలు చేశారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా మంచి జరిగితే ఓటేయమన్నాడు, మంచి జరగలేదు కాబట్టి మేము ఓటేయలేదు అన్నారు ప్రజలు. సింపుల్ ఈక్వేషన్స్ చాలా క్లియర్గా ఉన్నాయండి. ప్రజలు చాలా క్రిస్టల్ క్లారిటీతో ఉన్నారు ప్రజలు, ఎక్కడ ఏ విధమైనటువంటి అంబిగ్యూటీ లేదు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు కొత్తగా అంబిగ్యూటీ స్టార్ట్ అయింది. ఏం స్టార్ట్ అయింది? అయ్యో నేను ఆ రోజున ఒక్క ఛాన్స్ అని అడగకుండా ఉండాల్సింది, ముప్పై ఏళ్ళు నన్ను ముఖ్యమంత్రిగా చేసేయండి అని అడగాల్సింది ఆ రోజున. ఎలా అయితే వాళ్ళ పార్టీ శాశ్వత అధ్యక్షుడిగా నన్ను చేసేయండి అన్నారు చూసారా, అలా ముప్పై ఏళ్ళు నన్నే చేసేయండి అని అడగాల్సింది, తుచ్ అని చెప్పి నాలుగు ఖర్చుకున్నాడు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు అర్రే రే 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 నాకు ఓటేయండి అని అడిగితే పోయేది, అనవసరంగా మీకు మంచి జరిగితేనే నాకు ఓటేయండి అన్నాను కదా, తూచ్ ఇప్పుడు ఆ మాటను వెనక్కి కూడా తీసుకోలేనే అంటున్నాడు. సో ఇది పరిస్థితి. సో ఇందులో ప్రజల్ని బ్లేమ్ చేయడానికి ఏమీ లేదు. వ్యవస్థల్ని ఎవరు మేనేజ్ చేస్తున్నారు అనేది ఇందాక పెద్ద ఆయన బాగా క్లియర్గా చెప్పారు. ఆయన సీనియర్ జర్నలిస్ట్, ఆయన కన్నా ఎక్కువైతే నాకు తెలియదు ఆ విషయంలో. పన్నెండేళ్ల నుంచి ఏ వ్యక్తి బెయిల్ మీద ఉన్నాడు, ఐదు సంవత్సరాల నుంచి ఒక్కసారంటే ఒక్కసారి కూడా కోర్టుకి అటెండ్ కాకుండా ఏం పిటిషన్లు సార్ అవి,
Discharge petition.
మెమోలు వేసుకుంటూ డిశ్చార్జ్ పిటిషన్లు వేసుకుంటూ నేను కోర్టుకు రానండోయ్ అని అంటున్నాడు చూసారా. వాళ్ళు సార్ వాళ్ళ రోజున వ్యవస్థల్ని మేనేజ్ చేసేది. అలానే ఇందాక సార్ చెప్పినట్టుగా సార్ మీరు ఇంకో విషయం మర్చిపోయారు సార్, ఈవీఎంలో పాము దూరిందని పిన్నెల్లి ఆ ఈవీఎంని పగలగొట్టాడు సార్, అంతే సార్, ఆయన తప్పులేదు సార్ అక్కడ, పాపం సార్, పాపం. సో అలా ప్రజలకి మంచి చేద్దామనేటువంటి ఒక ఉద్దేశంతో పిన్నెల్లి చేశాడు కాబట్టి వ్యవస్థలతోటి మంచిగా వ్యవస్థల్ని మేనేజ్ చేసి పిన్నెల్లికి వాళ్ళ రోజున బెయిల్ తెప్పించుకోగలిగామని వాళ్ళు సంతోషిస్తున్నారు. కానీ I tell you one thing, ఇంత అంటే on on a lighter note ఇవన్నీ చెప్పినా సరే ప్రజలకి మాత్రం ఇవాళ రోజున క్లారిటీ ఉందండి. Mandate is clear. వీళ్ళు ఎన్ని కుప్పిగంతులు వేసినా అదేదో ఒకటి రెండు సర్వేలు చేతిలో పట్టుకుని కోతి కొబ్బరి కొబ్బరి చిప్ప దొరికినట్టుగా మేమే గెలుస్తున్నాం మేమే గెలుస్తున్నాం అని అన్నా సరే ఏమీ లేదు అక్కడ. అండ్ ఇంకో విషయం, exit polls అనేటువంటివి ట్రైలర్ మాత్రమే. అసలు సినిమా నాలుగో తారీఖు పొద్దున్న రెండు రౌండ్లు పూర్తయిన దగ్గర నుంచి వైఎస్ఆర్సీపీ ఒక్కొక్క నాయకుడికి సినిమా కనపడుతుందండి. సెవెంటీ ఎంఎం స్క్రీన్లో సినిమా కనపడుతుంది, గుర్తుపెట్టుకోండి. They will be limited. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి జగన్మోహన్ రెడ్డికి సింగిల్ డిజిట్ మాత్రమే వస్తుంది. ఇది వాళ్ళు ఆ రోజున అయ్యో అని లబో దిబో లబో దిబో అని సాయంత్రం వచ్చి మొత్తుకుంటారు చూడండి. వ్యవస్థని Chandrababu నాయుడు గారు మేనేజ్ చేసేసారండోయ్, మా నైతికంగా మేమే గెలిచాం సార్, అంతేనా?
అంతే
నైతికంగా మేమే గెలిచాం, నైతికంగా జగన్మోహన్ రెడ్డి గారే సీఎం, నైతికంగా ఈ రాష్ట్రంలో మా ప్రభుత్వమే ఉంది, సో మేము నైతిక విజయాన్ని సాధించాం, ప్రజలు మాకే సపోర్ట్ చేశారు, ఇవన్నీ మాటలు మాట్లాడతారు. So we all should be ready for that comedy show. సాయంత్రం నాకు తెలిసి ఐదారింటి వరకు ఒక కామెడీ షో స్టార్ట్ అవుతుంది సార్. అటు అటు సజ్జల, ఇటు అంబటి, నాకు తెలిసి ఇద్దరే మాట్లాడతారు మహా అయితే, ఎందుకంటే మిగతా ఎవరికి మొహం చూపించుకునేటువంటి ఒక ఇది కూడా ఉండదు. జగన్మోహన్ రెడ్డి అయితే ఇంట్లో కూర్చొని పడా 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 దొరికిన టీవీ అల్లా బద్దలు కొట్టుకుంటూ కూర్చుంటాడేమో. కానీ ఆ రోజు సాయంత్రం మాత్రం రే be ready for this comedy show Satish గారు. ఖచ్చితంగా సాక్షి పెట్టుకొని చూడాలి మీరు ఆ రోజున. సార్ మీకు కూడా నేను దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నా, సాక్షి పెట్టుకొని మీరు ఆ రోజున సాయంత్రం రిజల్ట్ వచ్చే సమయానికి చూడాల్సిందే. సాక్షి టీవీలో వాళ్ళ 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 ఆర్తనాదాలు ఆ రోజున వినపడతాయి. నాకు తెలిసి కొంత గొప్ప లాయల్టీ సాక్షికి ఏమన్నా ఉంటుందేమో సార్. మిగతా రెండు ఛానల్స్లో ఒక ఛానల్ ఆల్రెడీ ప్లేట్ ఫిరాయించింది అని చెప్పి ఒక మాట అయితే వస్తుంది సార్. నేను ఎందుకంటున్నా అంటే అండి, ఇవన్నీ కూడా what it shows is at the end of the day just with the management of మీడియానో ఇంకోటో you cannot win hearts of the people, you cannot win. ప్రజల మనసుల్ని గెలవాలంటే నువ్వు అభివృద్ధి చెయ్యాలి రాష్ట్రంలో. ప్రజల మనసుల్ని నువ్వు గెలవాలంటే సంక్షేమం చెయ్యాలి రాష్ట్రంలో. ప్రజల మనసుల్ని నువ్వు గెలవాలంటే ఒక మంచి ప్రభుత్వాన్ని అందించాలి, ప్రజా ప్రభుత్వాన్ని అందించాలి, ఒక మంచి ముఖ్యమంత్రి అని చెప్పి నువ్వు పేరు తెచ్చుకోవాలి. ఈ ఇప్పుడు నేను ఒక రెండు మూడు నాలుగు పాయింట్లు చెప్పాను సార్, ఇందులో ఒక్కటనా జగన్మోహన్ రెడ్డి చేశాడా? చెయ్యనప్పుడు ఏదో తొకలో ఒక నాలుగు మీడియా హౌస్ పెట్టుకొని లేదా పది యూట్యూబ్ ఛానళ్ళని పెట్టుకొని మేము గెలుస్తున్నాం మేము గెలుస్తున్నాం మేము గెలుస్తున్నాం, ఏంటి గెలిచేది అక్కడ?